కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో రెడ్డి వీరబుల్లి మెమోరియల్ ట్రస్ట్ వారు నిర్వహించు ఆక్స్ఫర్డ్ పబ్లిక్ స్కూల్ స్థాపించి ఇప్పటికే ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. గత పదిహేను సంవత్సరాల నుండి అక్షరాభ్యాస కార్యక్రమం ఈ పాఠశాల నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం సుమారు రెండు వందల మందికి అక్షర శ్రీకారం, అలాగే ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం వీర్రాజు మాట్లాడుతూ తమ స్కూల్ నందు అక్షరాభ్యాస స్థాయి నుండి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు నిర్వహించడం జరుగుతుందని, ఈ విజయానికి ఉపాధ్యాయులు ఎంతగానో సహకరిస్తున్నారని తెలిపారు. నవోదయ కోచింగ్ విషయంలో జిల్లాలోనే అత్యధిక సీట్లు సాధిస్తూ ఈ సంవత్సరం ముప్పై ఆరు మంది విద్యార్థులు విజయం సాధించారన్నారు. సైనిక్ స్కూల్స్కి కూడా తర్ఫీదిస్తున్నామని రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు మంది విద్యార్థులు ఫలితాలు సాధించారన్నారు. రెండు వేల ఇరవై ఐదులో నూట పది మంది విద్యార్థులు పోటీ పరీక్షలు రాయడం జరిగిందని, మంచి ఫలితాలు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు, రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు హాజరయ్యారు.
ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా అమలు చేయగలము. కరెంటు లేకపోతే అసలు మనకు మనమే బయటికి రావడానికి కూడా కళ్ళు కనిపించవు కదా. అటువంటి భా అంటే ప్రకాశమానమైనటువంటిది. బా రతి, రతి అంటే రమించినది, క్రీడించినది అని అర్థం. అంటే జ్ఞానమునందు రమించినది, జ్ఞానమే తానే స్వరూపముగా కలిగినటువంటిది. అటువంటి శ్రీ భారతి విద్యా నికేతన్ నిలయమైనటువంటిది. నికేతన్ అంటే విద్యకు మాత్రమే నిలయమైనటువంటిది. గ్రంథాలయం అంటే ఏముంటాయి? గ్రంథాలు ఉంటాయి. వైద్యాలయం అంటే ఏముంటాయి? మందులు ఉంటాయి. దేవాలయం అంటే ఏముంటాయి? దేవుళ్ళు ఉంటారు. అలాగే ఇది భారతి విద్య నికేతన్, విద్యకు మాత్రము నిలయమైనటువంటిది శ్రీ భారతి. అంత అద్భుతమైనటువంటి నామా.
లో ఆక్స్ఫర్డ్ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో రెడ్డి వీరబుల్లి గారి జ్ఞాపకార్థం మా నాన్నగారైన రామశెట్టి సీతారామయ్య గారిచే స్థాపించబడింది. ఇప్పటికి ముప్పై రెండు సంవత్సరాలు కావస్తుంది. చిన్నారులకు అక్షర స్వీకార మహోత్సవ కార్యక్రమం అనేది సుమారు పదిహేను సంవత్సరముల నుండి చేస్తూ ఉన్నాం. ఇది పదిహేనవ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈరోజు సుమారు రెండు వందల మంది విద్యార్థులకి అక్షర స్వీకార కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ కూడా జరపడం జరిగింది. అలాగే ఇక్కడ విద్యాపరంగా చూసినట్టయితే పదవ తరగతి వరకు స్కూల్ నిర్వహించబడుతూ ఉంది. పదవ తరగతిలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మండల స్థాయిలోను, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నియోజకవర్గ స్థాయిలోనూ విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులు బెస్ట్ సాధించడం జరిగింది. ఇది ఇలా ప్రతి సంవత్సరం కొనసాగడానికి ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో చక్కగా కృషి చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా ప్రత్యేకంగా పోటీ పరీక్షల పరంగా చూసినట్టయితే నవోదయ జిల్లాలోనే అత్యధిక సీట్లు ప్రతి సంవత్సరం సాధిస్తూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ముప్పై ఆరు మంది విద్యార్థులు నవోదయకు సెలెక్ట్ కావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా నవోదయ విద్యార్థులు సెలెక్ట్ అవుతూ ఉన్నారు. దానిలో భాగంగానే ఇంకా దీన్ని వృద్ధిలో తీసుకెళ్లాలని నిర్ణయించి సైనిక్ కోచింగ్ కూడా ప్రారంభించడం జరిగింది గత సంవత్సరం. దానిలో భాగంగా పదిహేడు మంది విద్యార్థులు క్వాలిఫై కావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నవోదయ విద్యార్థులు సుమారు నూట పది మంది పోటీ పరీక్ష వ్రాయడం జరిగింది. ఫలితాలు త్వరలో రాబోతున్నాయి. సైనిక విద్యార్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఉపాధ్యాయుల యొక్క చక్కటి కృషితో మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలు గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ పాఠశాల ఉన్నతికి ఎంతగానో సహకరిస్తున్నారు. అలా సహకరిస్తున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, స్నేహితులు అందరికీ కూడా మీడియా పూర్వకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.